వరంగల్ మహానగరంలో కొండ గుహల్లో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రాల్ని ఈరోజు మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మనకు ఇక్కడ వరంగల్ మహానగరంలో మూడు లక్ష్మీ నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. ఒకటి శాయంపేట గ్రామంలో, రెండవది భద్రకాళి దేవస్థానం వెళ్ళేదారిలో, మూడవది కాపువాడకి. ఈ మూడు కూడా ఈ కొండల్లో గుహల్లో కొలువై ఉన్న లక్ష్మీ నరసింహ క్షేత్రాల్ని ఈరోజు మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. హన్మకొండ వరంగల్ హంటర్ రోడ్డు మీదుగా వెళ్తున్నప్పుడు శాయంపేట కొండల్లో కొలువై ఉంది ఈ శాయంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. ఈ గుట్టలలో పూర్వం మునులు తపస్సు చేసేవారని, అక్కడే రెండు కొండల మధ్యలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతరించారని గ్రామస్తుల కథనం. రెండు వేల రెండు ముందు ఇక్కడ పూజలు అంతగా ఉండేవి కావంట. రెండు వేల రెండులో గ్రంథి సత్యనారాయణ సత్యవతి దంపతులకు శ్రీ లక్ష్మీనరసింహస్వామి కలలో కనిపించి తాను ఈ కొండ గుహల్లో కొలువై ఉన్నాను, తనకు ఆలయం కట్టించమని చెప్పారట. ఆ తర్వాత వాళ్ళు గ్రామస్తుల సహకారంతో ఇక్కడ గర్భాలయాన్ని నిర్మించారని గ్రామస్తుల కథనం ప్రకారం తెలుస్తుంది. దేవస్థానం అభివృద్ధిలో భాగంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని ఇప్పుడు నిర్మిస్తున్నారు. ఇంకా నిర్మాణం అసంపూర్తిగా ఉంది. మహాలక్ష్మి అమ్మవారి ఆలయం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి దాదాపుగా రెండు వందల మీటర్ల దూరంలో నిర్మించబడి ఉంది. ఇక్కడ ఈ లక్ష్మీనరసింహ క్షేత్రంలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే దీన్ని దొనబండ లక్ష్మీనరసింహస్వామి అని కూడా అంటారంట. ఎందుకంటే మనకు దూరంగా కనిపిస్తున్న ఆ కొండల మధ్యలో ఒక నీటి జల మూడు వందల అరవై ఐదు రోజులకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నిరంతరం ఆ నీటి జలతో ఉంటుందంట. ఈ రాళ్ల మధ్యలో ఉన్న ఈ నీటిని ఒక రకంగా స్వామివారి కోనేరులాగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నదే నీటి దొన. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ నీటి నిల్వలు ఈ విధంగానే ఉంటాయని ఇక్కడ గ్రామస్తులు చెప్పుకుంటున్నారు. అందుకే ఇక్కడ లక్ష్మీనరసింహస్వామికి దొన లక్ష్మీనరసింహస్వామి అని కూడా ఈ గ్రామస్తులు పిలుచుకుంటారు.
చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ మూడు గుళ్ళ నిర్మాణం అయితే జరిగింది. ఒకటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రము, రెండు మహాలక్ష్మి అమ్మవారి క్షేత్రము ఇప్పుడు ఇంకా నిర్మాణంలో ఉంది. మూడవది శ్రీ దుర్గామాత ఆలయం, దాదాపు ఇది కన్స్ట్రక్షన్ పూర్తిగా పూర్తి అయిపోయింది. ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్రీ దుర్గామాత అమ్మవారు, అయ్యవార్లు ఇప్పుడే పూజలు చేస్తున్నారు. మనకు కనిపిస్తుంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలంటే కొండ కోణల్లో గుహల్లో ఉంటాయి. దాదాపు మనకు narasimha క్షేత్రాలు కూడా చాలా వరకు కూడా అలాగే కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు గుట్టల మధ్యలో కొలువై ఉన్నాడు లక్ష్మీ నరసింహస్వామి వారు. మనం చూస్తున్న కొండల మధ్యలోనే నరసింహస్వామి స్వయంగా వెలిశారు. మనం చూస్తుంది లక్ష్మీ నరసింహస్వామి దివ్యమంగళ రూపం. ఈ కొండకే అవతరించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వామివారిని సంతోష లక్ష్మీ నరసింహస్వామి అని కూడా అంటారు. దర్శనం చేసుకుని బయటికి వస్తున్న మనకు మంచి చిత్రపటాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మనకు దర్శనమిస్తాయి. స్వామివారి పాదాలు శ్రీ ఆంజనేయ స్వామి, అదేవిధంగా గరుత్మంతుడు, స్వామివారి ఉత్సవ విగ్రహాలు. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.